హోలీ సంబరాలు దేశవ్యాప్తంగా గల్లీ నుంచి మొదలుపెట్టి పట్టణాల వరకు పెద్ద జరుగుతాయి చెంగిచేర్లలో బస్తీ బస్తీవాసులు మైకు పెట్టుకొని పాటలు వేసుకొని హోలీ ఆడుతున్న సందర్భంలో కొంతమంది సంఘ విద్రోహ శక్తులు గుండాలు ఆ ప్రజల మీద అకారణంగా దాడి చేసి మహిళలని కూడా చూడకుండా విచ్చలవిడిగా కొట్టడం జరిగింది వాళ్ళపై కాంప్లైంట్ చేద్దామని పోలీస్ స్టేషన్ పోతే కాంప్లైంట్ తీసుకోకుండా కాంప్లైంట్ తీసుకున్నప్పటికి కూడా పోలీస్ స్టేషన్ సమక్షంలోనే మళ్ళీ వాళ్ళ మీద దాడి చేస్తున్నా కూడా పోలీసులు ప్రేక్షక పాత్ర వహించడమే కాకుండా ఎంక్వైరీ పేరిట ఇరవై నాలుగు గంటలు గడిచినప్పటికీ కూడా ఇవన్నీ అరెస్ట్ చేయకుండా ఆ ప్రాంతంలో ఆ ప్రజల మీద భయానకమైన వాతావరణం తెచ్చిండు చెంగిచెర్లలో అనేక సంవత్సరాలుగా అక్కడ ఒక కబేలా ఉంటుంది బోన్స్ నుంచి ఆయిల్ తీసేటువంటి ఇల్లీగల్ దంద నార్త్ ఇండియా నుంచి తీసుకొచ్చినటువంటి కొంతమంది వ్యక్తులతో చేయిస్తే ఇవాళ ఇక్కడి వ్యక్తులతో వాళ్ళు కలిసి వాళ్ళ మీద చేసే దాడి అత్యంత జుగుసాకరంగా ఉంది దీని మీద వెంటనే సమగ్రమైన ఎంక్వైరీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం బాధ్యులందరినీ కూడా నాన్అైలబుల్ సెక్షన్ పెట్టి హత్యానే కింద అరెస్ట్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను లేకపోతే జరిగే పరిణామాలకు ఇవాళ ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి నేను డిమాండ్ చేస్తాను